హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, 2000 నోట్లపై గుడ్ న్యూస్ చెప్పిన ఆర్బీఐ. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాం. దేశంలో 2000 విలువైన కరెన్సీ నోట్లను భారతీయ రిజర్వ్ బ్యాంకు ఉపసంహరించుకుని రెండేళ్లకు పైనే అయ్యింది. అయినప్పటికీ ఇంకా 5,884 కోట్ల విలువైన నోట్లు ప్రజల చేతుల్లోనే ఉన్నాయని బుధవారం నాటి ప్రకటనలో ఆర్బీఐ వెల్లడించింది. చలామణిలో ఉన్న వాటిల్లో 98.35% నోట్లు తిరిగి బ్యాంకులకు చేరినట్లు ఆర్బీఐ పేర్కొంది. 2000 విలువైన నోట్లను వెనక్కి తీసుకుంటున్నట్టు 2023 మే 19న ఆర్బీఐ ప్రకటించిన సంగతి తెలిసిందే. ప్రకటన వెలువడే సమయానికి వ్యవస్థలో 3.56 లక్షల కోట్ల విలువైన నోట్లు చలామణిలో ఉన్నాయి. మొదట బ్యాంకుల్లో నోట్లను మార్చుకునేందుకు డిపాజిట్ చేయడానికి ప్రజలకు 2023 సెప్టెంబర్ 30 వరకు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత దాన్ని అదే ఏడాది అక్టోబర్ 7 వరకు గడువును పొడిగించారు. అనంతరం ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయాల్లో మాత్రమే 2000 నోట్లను స్వీకరిస్తున్నారు. ఆ విధంగా సెప్టెంబర్ 30 నాటికి 98.35% నోట్లు బ్యాంకులకు చేరాయని ఆర్బీఐ పేర్కొంది. ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయాల్లో మార్చుకునేందుకు అవకాశం లేని వారు పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా ఆయా కార్యాలయాలకు పోస్టు ద్వారా పంపించవచ్చని ఆర్బీఐ వెల్లడించింది. Thank you for watching this video.